లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఇండిగో సంక్షోభానికి కూటమి ప్రభుత్వ వైఫల్యమే కారణమా? ఏ అవును, బి కాదు. తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, రాష్ట్ర మంత్రి నారా లోకేష్కు ఊహించని భారీ షాక్ తగిలింది. జాతీయ మీడియాలో ప్ర ప్రసారమైన ఒక సంచలన కథనం ఆయన ప్రతిష్టను దారుణంగా దెబ్బతీసింది. ఈ కథనం కేవలం కొన్ని గంటల్లోనే సోషల్ మీడియాలో వ్యాపించి రాజకీయ వర్గాల్లో పెను ప్రకంపనలు సృష్టించింది. ఒక ప్రముఖ జాతీయ వార్తా సంస్థ లోకేష్పై తీవ్రమైన అపవాదులతో కూడిన ఒక పరిశోధనాత్మక కథనాన్ని చిత్రీ ప్రచురించింది. అది అంతర్జాతీయ స్థాయిలో సైతం చర్చనీయాంశమైంది. సాధారణంగా రాష్ట్ర రాజకీయాలకే పరిమితమయ్యే లోకేష్ వ్యవహారాలు ఒక్కసారిగా జాతీయ స్థాయి చర్చలోకి రావడంతో తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆశ్చర్యపోయారు. ఈ కథనంలో ఆయన గతంలో నిర్వహించిన ఒక కీలక ప్రభుత్వ శాఖకు సంబంధించిన అనాయ అనియాచిత అనియమిత ఆర్థిక లావాదేవీలపై తీవ్రమైన ఆరోపణలు చేశారు. నిధుల మళ్లింపు, పారదర్శకత లేకపోవడం వంటి అంశాలను ప్రధానంగా ప్రస్తావిస్తూ ఆ అసంఖ్యాకమైన డాక్యుమెంట్లు, అంతర్గత మెయిల్స్ను సాక్ష్యాలను చూపించారు. అయితే ఈ ఆరోపణలన్నీ కేవలం ఒక రాజకీయ కుట్రలో భాగమేనని tdp వర్గాలు గట్టిగా వాదిస్తున్నాయి. జాతీయ మీడియా సంస్థ ప్రచురించిన ఆ వివరాలు నమ్మశక్యంగా లేకపోయినా వాటి వెనుక ఉన్న ఖచ్చితమైన వివరాలు, తేదీలు, లీక్ అయినట్లు చెబుతున్న వ్యక్తిగత సంభాషణ స్క్రీన్ షాట్లు సోషల్ మీడియాలో నిమిషాల్లో వేలల్లో షేర్లు అయ్యాయి. లోకేష్ను పరువు తీసిన నేషనల్ మీడియా, చిన్నబాబుకు భారీ షాక్ అయ్యే అనే హ్యాష్ ట్యాగ్లు ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లోకి వచ్చాయి. దీనిపై ప్రతిపక్షాలు మరియు రెచ్చిపోయి లోకేష్పై విమర్శల దాడికి తీవ్ర తీవ్రత చేశాయి. మరి వారి డిమాండ్తో దీ దీనిపై తక్షణమే అత్యున్నత స్థాయి విచారణ జరిపించాలని ప్రతిపక్ష నాయకులు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు ముక్తకంఠంతో ప్రభుత్వాన్ని కోరారు. మరోవైపు అధికార తెలుగుదేశం పార్టీ ఈ కథనాన్ని పూర్తిగా ఖండించింది. ఇదంతా తమ ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి విదేశాల నుంచి నడుపుతున్న ఒక కల్పిత ప్రచారమని, దీని వెనుక దేశంలోని ఒక శక్తివంతమైన ప్రతిపక్ష హస్తం ఉందని పార్టీ అధికార ప్రతినిధులు ఆరోపించారు. లోకేష్పై బురద జల్లడమే లక్ష్యంగా ఈ కథనాన్ని రూపొందించారని, తప్పుడు సాక్ష్యాలు సృష్టించారని వారు విలేకరుల సమావేశంలో తెలిపారు. దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి సదరు జాతీయ మీడియా సంస్థపై పరువు నష్టం దావా వేయడానికి కూడా లోకేష్ సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఒక యువ రాజకీయ నాయకుడిపై జాతీయ మీడియా స్థాయిలో ఇంతటి తీవ్ర ఆరోపణలు రావడం ఇదే మొదటిసారి కావడంతో ఈ వివాదం రాజకీయ భవిష్యత్తు ఎట్లాంటి ప్రభావం చూపుతుందోనని తెలుగు ప్రజలు ఆసక్తికరంగా గమనిస్తున్నారు. ఇది కేవలం ఒక ప్రచారమే లేక నిజంగా లోకేష్ రాజకీయ జీవితంలో ఒక మలుపు తిప్పే ఘటన కాదు కానుందా అనేది కాలమే నిర్ణయించాలి. ఏది ఏమైనా లోకేష్ పరువు తీసిన ఈ కథనం సోషల్ మీడియాలో సృష్టించిన సునామీ తక్షణమే తగ్గుముఖం పట్టే అవకాశం కనిపించడం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.